Welcome to YLR news. నేను వెంకట్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డిలో ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, పాత జ్ఞాపకాలు నెమరేసుకున్న స్నేహితులు. ఎల్లారెడ్డిలో ఘనంగా నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకలు, సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు. ఎల్లారెడ్డి బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. షట్పల్లి సంగారెడ్డిలో ఘనంగా బోనాల పండుగ. యావత్ రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉండాలని మహంకాళి అమ్మవారిని వేడుకున్న సీఎం రేవంత్ రెడ్డి. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1982-84 ఇంటర్మీడియట్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఎల్లారెడ్డి పట్టణంలోని ఎస్వి కన్వెన్షన్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఇంటెలిజెన్స్ ఎస్పీ రంజన్ రత్నన్ కుమార్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరై కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. లయన్స్ క్లబ్ రాష్ట్ర ప్రతినిధి సంజీవ్ రెడ్డి తన సందేశాన్ని తోటి మిత్రులతో పంచుకున్నారు. ఈ బ్యాచ్కు ప్రోత్సాహం అందించిన రిటైర్డ్ ఉపాధ్యాయులు ఆంజనేయులు, వ్యాపారి బాబు, ఇదే ఇంటర్ బ్యాచ్కు చెందిన additional SP Sanjeevarao, municipal commissioner Chandrasekhar, sub registrar Ravi, Rajkumar, V Rajendranath, Marmalla Venkatesham, Vijay, Ramesh, Liya Kullakhan, Vishnu, Venkatakrishna, Jayaramulu, Padma, Mangamma, Padma, Manikyamma, Hemalatha, సునందతో పాటు ఈ సమ్మేళనానికి హాజరైన 90 మంది పూర్వ విద్యార్థులు తమ తమ ప్రసంగాల్లో 42 ఏళ్ల క్రితం కలిసి చదువుకున్న జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన నిర్వహణకు ముందుకు వచ్చిన అదనపు SP Sanjeevarao, senior journalist Rajkumar, Marmalla Venkatesham, వెంకటకృష్ణలను తోటి స్నేహితులు అభినందించారు.
అన్ని ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. అన్నది మాది అంతా ఒకే దగ్గర ఉన్నటువంటి కాలనీ కమ్యూనిటీలో ఉండేవాళ్ళం. అన్నకంటే పెద్దవాళ్ళు ఇంకా సీనియర్స్ ఉండేది. మా గల్లీ కూడా చాలా ఫేమస్. ఈ కొంత దాదాగిరికి దానికి దీనికి అంత ఫేమస్. కొంతమంది అన్నల పేర్లు చెప్తుంటే అన్న ఇట్లా చేసిన, అన్న అట్లా చేసిన అంటే మేము ముందే భయపడిపోయి నమస్తే అన్న అని చెప్పి పక్కకి వెళ్ళి జరిగిపోతుంది. ఇక్కడ మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు.
ఈ సోదరులు అంతగా మేము జర చిలిపి పనులు కూడా బాగా మీరు కూడా చేసిర్రు అనుకుంటా. సిస్టర్స్ ఉన్నారు కాబట్టి మీరు చెప్పకపోయినా కానీ చాలా చిలిపి పనులు చేసేవాళ్ళం. కానీ చూసుకోవడం, ఓహో అప్పుడు ఇట్లుంటే కదా, ఇట్లా చేసుకుంటే కదా అని చెప్పేసి నెమరేసుకోవడం, అన్నీ కూడా ఒక మంచి క్షణాలను గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. తమ్ముడు ఏర్పాటు చేసినప్పుడు నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మా సంజీవ్ చెప్పినట్టు లాస్ట్ ఒక 3-4 మంత్స్ బ్యాక్ అనుకుంటా బహుశా మేము కూడా పెట్టుకున్నాం, కానీ ఇంత స్ట్రెంత్ రాలేదు. అప్పుడు చాలామంది అడిగారు, కానీ అది బాగా ఇంపాక్ట్ ఇచ్చింది. స్ట్రెంత్ రాకపోయినా కానీ చాలా ఇంపాక్ట్ ఇచ్చింది. తమ్ముడు మీరందరూ కూడా దాన్ని బాగా పబ్లిష్ చేసారు. ఆత్మీయ సమ్మేళనంలో పూర్వ విద్యార్థులందరూ వచ్చారని చెప్పేసి లెక్చరర్స్ మేము సన్మానించుకున్నాం అప్పుడు. మన అన్న ఇప్పుడు ఎవరు లెక్చరర్స్ పిలుస్తలేం, మన ఊర్లో పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళని పిలుస్తున్నాం అంటే ఎవరిని పిలుస్తున్నాం తమ్మి అంటే అంజయ్యని పిలుస్తున్నా అంట. చాలా నమ్రతగా ఎంతో స్వీట్గా మాట్లాడుతున్న అంజన్న లోపల ఒక
గురు పౌర్ణమి పురస్కరించుకొని ఆదివారం ఎల్లారెడ్డి పట్టణంలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సాయిబాబా జన్మదినోత్సవ మహోత్సవం సందర్భంగా ఆలయంలో ఉదయం నుంచి ఆలయ పూజారి విజయ్ ఆధ్వర్యంలో అభిషేకం, ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించగా పట్టణానికి చెందిన పలువురు జంటలు సతీ సమేతంగా సామూహిక సత్యనారాయణ వ్రతం పూజలలో పాల్గొన్నారు. మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన ప్రసాదం భక్తులకు అందించారు. సాయంత్రం 6 గంటలకు సాయిబాబా పాదుకుల పల్లకీ సేవ పట్టణంలోని పురవీధుల మీదుగా నిర్వహించారు. రాత్రి 8 గంటల నుంచి భజన కార్యక్రమాలు, 9 గంటలకు సేజారతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మహోత్సవానికి భక్తులందరూ పెద్ద సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు ఆలయ పూజారి తెలిపారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ ఎల్లారెడ్డి బజరంగ్ దళ్ శాఖ ఆధ్వర్యంలో ఆదివారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డి పట్టణ శివారులోని దత్తాత్రేయ ఆశ్రమం వద్ద బజరంగ్ దళ్ నాయకులు, కార్యకర్తలు కలిసి గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురువులను పూజించుకునేటువంటి గురుదినం, వేదవ్యాసుడు జన్మించిన దినాన్ని గురు పౌర్ణమిగా జరుపుకోవడం ఆనందదాయకమని అన్నారు. తల్లిదండ్రుల తర్వాత గురువులను గౌరవించేటువంటి సంస్కృతి హైందవ ధర్మంలో ఉండడం గొప్ప విషయమని తెలిపారు. కార్యక్రమంలో బజరంగ్ దళ్ నాయకులు వినోద్, తులసీదాస్, రాహుల్, శశి, డిన్ను, చరణ్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
దత్తాత్రేయ భగవానికి జై.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లింగంపేట మండలం పట్పల్లి సంగారెడ్డి గ్రామంలో ఆదివారం బోనాల పండుగను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని గ్రామదేవతలైన ముత్యాలమ్మ, పోచమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి బోనాలు సమర్పించారు. ప్రతి ఇంటి నుంచి పిల్లలు బోనం ఎత్తుకుని రాగడప్పు చప్పులకు శివసత్తులు నృత్యాలు నిర్వహించగా బోనాల పండుగ ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ బోనాల పండుగ కార్యక్రమంలో గ్రామస్తులందరూ పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
పచ్చి కుండల్ పెట్టి పసుపు సున్నాల్ కట్టి కొత్త బట్టల్ ఎత్తినామే బోనాల్ పాయసాలు తెచ్చినమే పోషమ్మ నిన్ను పానమెత్తు మొక్కుతమే పెద్దమ్మ తమ్మా తమ్మా నెత్తి సుట్ట పట్ట.
ఎల్లారెడ్డి పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో ఆదివారం శ్రీ ఎల్లమ్మ ఆలయంలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగ ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకువచ్చి ఎల్లమ్మ అమ్మవారికి సమర్పించినట్లు తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు పండాలని, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు కౌన్సిలర్ బాలమణి పోచయ్య, కత్తి పద్మారావు, సాయిలు, బాలయ్య, మహేష్ ఇతర కాలనీ వాసులు తెలిపారు. కాగా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ బోనాల ఉత్సవాలకు PACS vice chairman Congress నాయకుడు ప్రశాంత్ గౌడ్ హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు తరలివచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేని ఢిల్లీలో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్న ఖర్గే గారి నాయకత్వంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేస్తున్నారు. జన్మదినం జరుపుకుంటున్న ఖర్గే గారు ఆయురారోగ్యాలతో కాంగ్రెస్ పార్టీకి మరిన్ని సేవలు చేయాలని ఆకాంక్షించారు. జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆదివారం హ్యూమానిటీ వెల్ఫేర్ ఫౌండేషన్ బాన్సువాడ బిచ్కుంద వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ సంస్థ వారు ఏర్పాటు చేసిన weekly food distribution for needy కార్యక్రమ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆసుపత్రిలోని రోగులకు ఆహారాన్ని అందించారు. ఈ స్వచ్ఛంద సంస్థ వారిని అభినందించారు. సమాజంలో ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా ముందుకు రావడం అభినందనీయమని కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో గాలివానకు వేప చెట్టు విరిగి రోడ్డుపై నేల కొరిగాయి. కరెంటు తీగలు, విద్యుత్ వైర్లు తెగిపోవడం జరిగింది. ఇలాంటి ప్రమాదాలు జరగకముందే బాన్సువాడ మున్సిపల్ శాఖ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు స్పందించి రోడ్డుపై ఉన్న చెట్టును తొలగించాలి, విద్యుత్ వైర్లను పునరుద్ధరించాలని కోరుతున్న ప్రజలు. విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు స్పందించి ఎలాంటి ప్రమాదాలు జరగకముందే రోడ్డుపైనున్న చెట్టును తొలగించాలని కాలనీ ప్రజలు కోరుతున్నారు.
జై శ్రీరామ్. బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో ఈరోజు వర్షం ఎడతెరపు లేకుండా 3 రోజుల నుంచి కురవడం వల్ల గాలి వానకు చెట్టు నేల కొరిగింది. ఇది సకాలంలో స్పందించి మున్సిపల్ అధికారులు ఇది తీసేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని మున్సిపల్ అధికారులు కోరుతున్నాము. అలాగే కరెంటు వైర్లు కూడా తెగిపోయినాయి. కరెంటు సిబ్బంది కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకముందే ఈ చెట్టు కరెంటు ఇది మొత్తం చేస్తే బాగుంటుందని ఇక్కడ ఉన్న ప్రజలను కోరుకుంటున్నాం.
బాన్సువాడ నియోజకవర్గంలోని వర్ని మండల కేంద్రంలో ఘనంగా మల్లికార్జున ఖర్గే జన్మదిన వేడుకలు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి 82వ జన్మదినోత్సవాన్ని మండల కేంద్రంలో ఆదివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఖర్గే కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గొప్పవని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేక్ కట్ చేసిన మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాత బాలకృష్ణ గారు, మాజీ MPP Badya Naik, Jokora society chairman Dasara DCC గల్లీకి గంగాప్రసాద్, వర్ని మండల ఉపాధ్యక్షులు రెడ్డి రాంబాబు, వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పెద్దలు
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారి జన్మదినం సందర్భంగా వారి మరిన్ని కాలాల పాటు ఆయన జీవితమంతా కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా సేవ చేస్తూ వచ్చిందో అదేవిధంగా మరింత కాలం పాటు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే అవకాశం భగవంతుడు ఆయన కలిగించాలని ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ, ఆయన నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మార్గదర్శకాల్లో కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో భారతదేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే గారి.
ఈరోజు మన వర్ని మండల కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో మన భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చిన్న కార్యకర్త స్థాయి నుంచి, బ్లాక్ కాంగ్రెస్ కార్యకర్త నుంచి, అధ్యక్షుడి నుంచి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల దాకా మరి కేంద్ర మంత్రులు, రాజ్యసభలు ఎన్నో పదవులు అలంకరించి మరి ఒక పార్టీకి, మరి జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధతతో, మంచి సంస్కారంతో, పవిత్రమైన హృదయంతో ఆయన కాంగ్రెస్ పార్టీకి చేస్తున్న సేవలు ఎంతో చెప్పుకోదగ్గ, గర్వించదగ్గ విషయం. కాబట్టి మరి ఈరోజు వర్ని మండల ప్రధాన కేంద్రంలో మా కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆయనకు శుభాకాంక్షలు చేస్తూ తెలియజేస్తూ కేక్ కట్ చేయడం జరిగింది. జై కాంగ్రెస్! మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం.
ఆదివారం సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ వేడుకలలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి చల్లని చూపుతో రైతులు పాడి పంటతో, యువత శక్తి సామర్థ్యాలతో, మహిళలు ఆర్థిక స్వావలంబనతో, పేదల జీవన ప్రమాణాలు మెరుగుదలతో యావత్ తెలంగాణ రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నానని అమ్మవారిని దర్శించుకున్న అనంతరం సీఎం తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో కోర్ కమిటీ రాష్ట్ర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవసాయ స్థాపక అధ్యక్షులు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కంటెస్టెంట్ ఎంపీ అభ్యర్థి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రిస్వామి కుర్మా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ అనేక చట్టాల మీద ఆర్టీఏ చట్టాన్ని ఉపయోగించి సమాచారాన్ని సేకరించి గ్రామీణ స్థాయిలో పేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ నిధులు అందే విధంగా కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన రామ ప్రతిజ్ఞాచారి మాట్లాడుతూ నా శక్తి వంచన లేకుండా ఈ సంస్థ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. నాకు ఈ బాధ్యతలు అప్పజెప్పిన తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు నర్రిస్వామి కుర్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నాయకులు మూషం చంద్రశేఖర్, కోలను ఈశ్వర్, చైతన్య, వీరస్వామి, జగన్, నరసింహ, రవిలింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కోర్ కమిటీ నిర్ణయం మేరకు జనగామ గ్రామానికి చెందిన సంస్థాన్ నారాయణపురం నివాసి అయినటువంటి మన రామ్ ప్రతిజ్ఞాచారి గారికి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఎంతో కాలంగా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని నింపుతూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి సోదరుడు. మా యొక్క తెలంగాణ సామాజిక చైతన్య వేదిక కార్యక్రమాలు నచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువకులని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలకు ఆకర్షితులై మా తెలంగాణ సామాజిక చైతన్య వేదికలో చేరినందుకు వారి యొక్క సేవలను గుర్తించి వారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతను అప్పజేయడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన తెలంగాణ సామాజిక చైతన్య కార్యకర్తలంతా కూడా వారి యొక్క ఆదేశాలను శిరసావహిస్తూ వారికి తోడ్పాటుగా ఉంటూ మీరు కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి సలహా సూచనలు, వారు కూడా మీ యొక్క పనులను మీరు చేయించుకోవాలని చెప్పేసి అందరూ కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ సామాజిక చైతన్య రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా ఆదేశాలను జారీ చేస్తూ వారికి నియామక ఉత్తర్వులను జారీ చేయడం చాలా సంతోషకరమని తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్ అండి రామ్ ప్రతిజ్ఞాచారి గారు.
ఈరోజు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో అధ్యక్షుడు నర్రిస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వేదికలోకి నన్ను కూడా స్వాగతించినందుకు ముందుగా కమిటీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన గురించి మనమే కొట్లాడాలనే ఒక దాన్ని తీసుకొచ్చినందుకు, దాన్ని ఇంకా పైకి తీసుకెళ్దామని దానిలో నన్ను కూడా భాగం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మెదక్ జిల్లా మండల కేంద్రమైన రేగోడులోని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం పోచమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి ఘనంగా బోనాలను డప్పు వాయిద్యాలతో ప్రధాన వీధులలో ఊరేగించి ఆటపాటలతో శివసత్తులు ముత్యాలు చేస్తూ బోనాలతో ఆలయానికి చేరుకున్నారు. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. మాజీ sarpanch Badanapalli Narsimhulu, PACS vice chairman Radhakrishnan, PACS director Nagendrarao, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మల్లికార్జున్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకరప్ప, రేగోడు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దిగంబర్ పటేల్, మాజీ జడ్పీటీసీ రాజేంద్ర పటేల్, మాజీ సర్పంచ్ సునీత నారాయణ్, మాజీ ఎంపీటీసీ గొల్ల నరసింహులు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులు, గ్రామ పెద్దలు, చిన్నలు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డిలో ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, పాత జ్ఞాపకాలు నెమరేసుకున్న స్నేహితులు. ఎల్లారెడ్డిలో ఘనంగా నిర్వహించిన గురు పౌర్ణమి వేడుకలు, సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు. ఎల్లారెడ్డి బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. షట్పల్లి సంగారెడ్డిలో ఘనంగా బోనాల పండుగ. యావత్ రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉండాలని మహంకాళి అమ్మవారిని వేడుకున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి YLR.